హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కారం బూందీ ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియో నచ్చితే ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని అందులో 2 కప్స్ శనగపిండి తీసేసుకోండి. ఇలా తీసుకున్నాక అందులో 2 స్పూన్స్ వరకు బియ్యం పిండి తీసుకోండి. ఇలా కలర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు తీసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా తీసేసుకోండి. తర్వాత గుల్లగా రావడానికి కోసం సోడా గుంట తీసేసుకోండి, వంట సోడా. ఇలా వీటన్నిటిని తీసేసుకొని అంత మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న వాటిలో సరిపడినంత వాటర్ పోసుకోండి. వాటర్ అనేది చూసుకొని పోసేసుకోండి. పలుచగా అయితే మాత్రం బూందీ అనేది రౌండ్ షేప్లో రాదు. చిక్కగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఆయిల్ హీట్ అయ్యిందో లేదో తెలుసుకోవడానికి మనం ముందు కలిపి పెట్టుకున్న దీనిని వేస్తే అది పైకి తేలుతుంది. ఇలా అయితే ఆయిల్ వేడెక్కినట్టే. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇలా కొంచెం కొంచెం వేసేసుకోండి ఆయిల్లో. అలా వేసుకుంటే చూడండి, ఇలా వేసుకొని పక్కన తీసేసుకోండి. ఇవి కొంచెం సేపు అయినాక రెండు వైపులా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయినాక కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినాక వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మరలా వేసుకునేటప్పుడు గరిటెను రెండు వైపులా తుడిచేసి వేసుకోండి. ఈ రెండు వైపులు తుడిచి వేసుకోవడం వల్ల బూందీ అనేది రౌండ్ షేప్లో వస్తుంది, లేకపోతే రౌండ్ షేప్లో రాదు. ఇలా సెకండ్ టైం కూడా వేసేసుకొని ఇవి రెడ్ గోల్డెన్ కలర్లో వచ్చేసరికి పక్కన తీసి పెట్టేసుకోండి. ఇలా క్రిస్పీగా ఉన్నాయా లేదా చూడడానికి ఇలా నొక్కి చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఇప్పుడు పల్లీలు తీసేసుకోండి. పల్లీలు అనేవి కొంచెం ఫ్రై అయినాక ఇవి తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే జీడిపప్పు తీసేసుకొని కొంచెం ఫ్రై అయినాక వీటిని కూడా వేసేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు ఫ్రై చేసి వేసుకోండి. ఇలా వీటన్నిటిని కూడా ఫ్రై చేసినాక ఈ బూందీలో వేసుకోండి. ఈ బూందీ అనేది కొంచెం చల్లగా అయినాక ఇందులోన 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon garam masala, 1 tablespoon salt, 2 spoons వరకు కారం వేసేసుకోండి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక అంత కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకొని చల్లగైనాక బాక్స్లో స్టోర్ చేసేసుకోండి. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. మీకు నచ్చితే లైక్ చేయండి. స్వీట్ షాప్లో కన్నా బెస్ట్ విధంగా ఇంట్లో చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోండి. బాయ్ అండి.